అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నానమ్మా.
మీ పేరు?
శివరత్నమ్మ.
ఇది మీ సొంత ఇల్లేనా?
సొంత ఇల్లేనమ్మా.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
కొడుకు చచ్చిపోయాడు.
ఒక్కరే కొడుకా? ఒక్కరే కొడుకు, బాధపడకండి.
పద్దెనిమిదేళ్ళు పెరిగినాక అదేదో చేతబడి సంబంధంగా ఇంకొక పొలం ఇంకొకరి కాడ అప్పు చేసుకొచ్చి కూలి చేసుకొని తీర్చా బాకీ. అప్పుడు ఆ అబ్బాయికి నలభై ఏళ్ళ దాకా అయినాయి. ఎప్పుడు ఇరవై సంవత్సరాల కింద. తర్వాత ఆయన చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయాడు పదిహేను ఏళ్ళు అవుతున్నాయి. ఇకనే
ఇంకప్పటి నుంచి మీ అబ్బాయి చనిపోయిన తర్వాత మీ ఆయన కూడా చనిపోయారు.
చచ్చిపోయాడు. ఆయనకి ఆయనకి పదేళ్ళు తేడా. ఇప్పుడు పదిహేను ఏళ్ళు ఈయన, ఆ అబ్బాయి చచ్చిపోయి పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు దాటుతాయి అమ్మ.
చేతబడి చేరు కింద.
అది ఏదో నాకు కర్మ. అది ఇది ఇది ఎట్టాసి ఉంటే అట్ట. ఆ అబ్బాయిని అనుకుంటే నాకు బాధ ఎక్కువ.
ఎందుకు బాధ రాదమ్మా, కన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు పెంచారు.
ఇంతున్నాడు అప్పటికే పద్దెనిమిది ఏళ్ళకి అంత పెరిగాడు.
అదే అంటున్నాను. పద్దెనిమిది ఏళ్ళకి పెద్ద మనిషిలా అయిపోయాడా? మీ ఆయన ఉండేటప్పుడు బాగానే చూసుకునేవారమ్మా మిమ్మల్ని?
బాగానే చూసుకున్నాను. పని కూడా పనిచ్చేవాడు కాదు.
మీ ఆయన ఉన్నా
ఆయనుండా కొడుకుండా ఒక రకంగా ఉండేది. ఇప్పుడు ఏం లేకపోతే బాధే కదా. అటు నవ్వలేక ఇటు సావలేక. ఇంతకి నా కొడుకుంటే వాళ్ళందరినీ భయపడాలంత అవసరం లేదు. బండ పగల కొట్టేను పావలా తెచ్చేవాడు పెట్టేవాడు. నలుగురితో పాటు అటు ముద్దేసేవాళ్ళు కదా. అది నా పరిస్థితి. అదమ్మా, ఇంకేమీ లేదు.
వచ్చిన పెన్షన్ డబ్బులు ఆ బియ్యం అవి సరిపోతున్నాయా?
ఏ సర్దుకోవటమే. మనం అవి కొనుక్కోవాలి అవి కొనుక్కోవాలి చూసినాయి అంటే చాలవు,
ఉన్నది తినడానికి అలా ఉండడానికి అయితే సరిపోతాయి, అంతే కదా.
సర్దుకోవటమే.
అమ్మా నేను బియ్యం ఇస్తాను తీసుకోండి, సరేనా? ఇందులో పంచదార, ఇగో తర్వాత టమాటా పచ్చడి వచ్చిందా మీకు? ఓకే. కందిపప్పు, సాల్టు, చిన్న సాల్ట్ ఉంటుంది, పెద్ద సాల్ట్ కూడా ఉంటుందమ్మా మీకు. మళ్ళీ మీరు పెద్దవాళ్ళు కదా అని రెండు రకాలు మీకు పెట్ పెడుతున్నాం అనమాట. అది బిస్కెట్లు మీకే, ఖాళీ టైంలో తినుకుంటూ కూర్చోండి. ఇది ఆయిల్. అమ్మ చీర రంగు నచ్చిందా మీకు?
ఏది ఇచ్చినా నచ్చుతమ్మా, బిడ్డతో సమానం.
అయ్యో ఇది చీర, కింద లంగా, జాకెట్టు కొండి.
నాకు ఆడపిల్ల ఇచ్చినట్టేనమ్మ నువ్వు.
అదే అదే అవును. ఇది దుప్పటమ్మ, చలికాలానికి మంచిగా పట్టుకో కట్టుకోండి. ఇవి బియ్యం, చక్కగా మీరు మంచి బియ్యం అవి, కర్నూలు నెంబర్ వన్ రైస్ బియ్యం అవి.
తింటానమ్మా.
కడుపు నిండా మీరు మూడు పూటలు తినండి. ఇవి కిరాణా సామాన్లు ఇవన్నీ కూడా చక్కగా వాడుకోండి, సరేనా?
ఇవి మీకు ఖర్చులు కూడా ఉంచుకోండి అమ్మా. నేను వెళ్ళొస్తానమ్మా. మీరు ఈరోజు కడుపు నిండా అన్నం తినాలి, సంతోషంగా ఉండాలి. మీ అబ్బాయే పంపించాడు అనుకోండి, అది ఇంకా చాలామంది ఎవరైనా వచ్చినా కూడా స్వీకరించండి. మీ అబ్బాయి పంపిస్తున్నాడేమో మా అమ్మ బాధ అర్థం చేసుకొని ఆ కొడుకు పంపిస్తున్నాడు అనుకొని తీసుకోండి. సరేనా? సంతోషమేనా? కొడుకుని గుర్తు చేశానా? కొడుకే పంపించాడు అనుకోండి,
కూతురు పంపించింది అనుకుంటారు.
పోనీ అలాగే అనుకోండి. సరేనమ్మా, సంతోషంగా ఉండండి.